జమ్మూ కాశ్మీర్ లోని పహెల్గామ్ లో ఉగ్రవాదుల దాడి బాధాకరమని ఉగ్రదాడిని ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నామని రాష్ట్ర పాది శ్రీనివాస్ పేర్కొన్నారు శుక్రవారం వేములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్ లో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ దాడిలో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ అంబేద్కర్ చౌరస్తా నుండి మహంకాళి చౌరస్తా వరకు నిర్వహించిన కొవ్వొత్తుల ర్యాలీలో ప్రభుత్వ పాది ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు వారు మాట్లాడుతూ కాశ్మీర్ లోని ఉగ్రదాడులను మరణించిన వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నాను దాడులు మరణించిన వారి కుటుంబ సభ్యులకు మన ధైర్యాన్ని కల్పించాలని వారిని వేడుకున్నట్టు తెలిపారు దాడులతో చాలా దేశాలు ఇబ్బందులు పడుతున్నట్టు తెలిపారు ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే దేశం కూడా మనగడ సాధించలేదన్నారు ఈ ఘటనను హేమిన చర్యకు అభివర్ణించిన ఇటువంటి కిరాతక చర్యలు భారత ప్రజల సమైక్యతను ధైర్యాన్ని ఎన్నటికీ దెబ్బతీయలేవని స్పష్టం చేశారు ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా జాతి మొత్తం ఏకం కావలసిన సమయం ఆసన్నమైందని తెలిపారు చేసిన ఉగ్రవాదులను గుర్తించి వారి వారి సంస్థను మట్టు పెట్టాలని పేర్కొన్నారు ఈ దాడికి బాధ్యత వహిస్తున్న ఉగ్రవాద సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆయన కోరారు కేంద్రం ఎటువంటి సంకోచం లేకుండా కఠినంగా వ్యవహరించాలని కోరుతూ మృతుల కుటుంబాలకు సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ మార్కెట్ కమిటీ చైర్మన్ రెండు రాజు వైస్ చైర్మన్ రాకేష్ గూడూరు మధు అన్న శ్రీనివాస్ సాధు కృష్ణ పుల్కం రాజు కుక్కల బాలకృష్ణ అక్రమ్ పులి రాంబాబు చిరికా రమేష్ వాగల శ్రీనివాస్ అజయ్ తదితరులు ఉన్నారు को हावरे ब लावरक फ्लॅशमनार का पलेस करा एकाला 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 हाय हाय జమ్మూ కాశ్మీర్ లోని పహల్గామ్ పర్యాటక కేంద్రంలో ఉగ్రవాదులు విచ్చలవిడిగా కాల్పులు జరపడం వల్ల మరణించి అమరులైనటువంటి వారి కుటుంబాలకు మా వైపు నుంచి ఓ మనోధైర్యాన్ని కల్పించే విధంగా అమరులైన వారి ఆత్మశాంతి చేకూరాలని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలిపించిన భాగంగా భేమలవర్లో పట్టణ కాంగ్రెస్ పార్టీ నేతృత్వం వహించి ప్రజా సంఘాలు ఇతర పెద్దలందరూ కూడా ఈ కొవ్వొత్తుల ర్యాలీలో పాల్గొనేలా చేసి ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఎందుకు చనిపోతున్నామో తెలవని పరిస్థితుల్లో ఉగ్రవాదుల గుళ్లకు బలైనటువంటి వారి ఆత్మ శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజస్వామి వారిని ప్రార్థన చేస్తూ వారి ఆత్మలన్నిటి కూడా అమరులైనటువంటి వారికి శాంతి జరగాలని సందర్భంగా ఆ భగవంతుడు ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కల్పించాలని చెప్పని స్వామివారిని వేడుకుంటూ ఉగ్రవాదులు విచ్చలవిడిగా చెలరేగిపోయి ఈ విధంగా కాల్పులు జరపడాన్ని ధ్యేయమైన చర్యగా ఈ సందర్భంగా భావిస్తూ జంతువులాగా ప్రవర్తించినటువంటి సందర్భాన్ని ఖండిస్తూ ఎక్కడ కూడా ఉగ్రవాదంతో అభివృద్ధి జరగలేదు ఉగ్రవాదుల దాడులతోటి అనేక దేశాలు కూడా చరిత్రలో కాలగర్భంలో కలిసిపోయిన సందర్భాన్ని గుర్తున్నప్పటికీ కూడా ఈరోజు వారి యొక్క సంస్థలకు సంబంధించి పేరు చెబుతూ ఈరోజు ఈ విధంగా ఉగ్రవాదులు తెగించడము సభ్య సమాజం తీవ్రంగా ఒక మన భారతదేశమే కాకుండా సభ్య సమాజం ప్రపంచంలో అనేక దేశాలు కూడా ఈ అంశాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఎంతటి వారైనా వారిని గుర్తించి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పని ముక్త కంఠంతో ప్రపంచ జనాభాలు కూడా కోరుతున్నటువంటి సందర్భంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా జాతి యావత్తు కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది ఈరోజు ఈ భారతదేశ ప్రభుత్వానికి అన్ని పార్టీలు కూడా ముక్త కంఠంతో ఉగ్రవాద చర్యల్ని రాబో రోజుల్లో కట్టడి చేయండి మీ వెంటే మేము ఉంటామనే మాట ఈరోజు మల్లికార్జున్ ఖర్గే గారితో పాటు సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి పెద్దల రేవంత్ రెడ్డి గారితో పాటు అందరం కూడా ముక్త కంఠంతో ఈ సంఘటన ఖండిస్తూ ఈరోజు జాతి యావత్తు ఒకటే ఉగ్రవాదులకు వ్యతిరేకంగా ఉన్నామనేటువంటి ఒక సందేశాన్ని ఇవ్వడంతో పాటు ఎవరైతే ఈ తప్పు చేశారో వారిని గుర్తించి వారిని వారి సంస్థను కూడా మట్టుబెట్టే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ముందడుగులు వేయాలి భవిష్యత్తులో